హలో దోస్తులు, welcome back to మన విలేజ్ ముచ్చట్లు. మన ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో thank you very much అండి. గిట్లనే సపోర్ట్ చేస్తుండండి, మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకురానికి ప్రయత్నిస్తాము. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే ఆదరిస్తూ ఉన్నారో thank you so much అండి. గిట్లనే ఆదరిస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోలు మీ ముందు తీసుకురానికి ప్రయత్నిస్తాము. అట్లనే ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. ఇంకా మంచిగా మాకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనే ఉత్సాహం ఉంటుంది. ఇక మీ సపోర్ట్ మాకుంటే మంచిగా చేయనీకే ఇంట్రెస్ట్ వస్తుంది దోస్తులు. జరా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం part one sixteen. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అనిత ఇంట్లోనే ఉందో మరి ఎక్కడికైనా పోయిందో?
ఏయ్ దొంగ ముండా, లేవు నా కాళ్ళ మీదకించి లేవు, నన్ను ముట్టుకోనే ముట్టుకోవద్దు నువ్వు. ఆ బట్టవదానా ఏందే, ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఆదిగాంతోటి నాకు అర్థమైతలేదు.
అయ్యో ఏదో లొల్లైతున్నట్టుంది ఇంట్లో. అనిత మొగడు తిడుతున్నట్టున్నాడు అనితని. ఏదేదో వినిపిస్తుంది. కొంచెం డోర్ దగ్గరికి పోయి ఉంటే మంచిగా వినిపిస్తుందో ఏమో, చూద్దాం ఏం జరుగుతుందో ఏమో. <laughs> పోయి పోయి నా చెవులనే పడుతుంది దీనిలొల్లి. ఇంకా చూడు మామూలుగా ఉండదు, అందరికి చెప్తా ఈ విషయం. ఏమండి ప్లీజ్ అండి, నన్ను కొట్టకుర్రి, నన్ను బాధ పెట్టకుర్రి, నేను మీరు చెప్పినట్టే ఉంటానండి. ఇప్పటి నుంచి ఇక ఆది దగ్గరికి పోనే పోను. ప్లీజ్ అండి, నన్ను క్షమించండి, నేను తప్పు చేసినాను, ఇప్పుడన్నా నన్ను క్షమించండి మీరు.
ఏయ్ ముందు నువ్వు లెవ్వే నా కాళ్ళ మీదకించి లేవు, బట్టవద్దానా లేవ్వంటే ఇంట లేవు. రోడు మళ్ళీ మంచిగుండా సప్పరిస్తారుండు ఇంకా దెబ్బలు.
<laughs> బాగానే మొగనికి తెలిసినట్టుంది, ఏసడేస్తున్నాడు బిడ్డని. కొట్టు దాన్ని కొట్టు, బాగా బుద్ధి వస్తుంది. దానికి అత్తమామ లేరు, ఎవరు లేరు. ఇక ఏషకాంతలాగా తిరుగుతూనే ఉంటుంది. మొగడు భయంలో పెట్టుకుంటూనే చక్కగా ఉంటుంది ఇది. ఆయనకేమో మంచి పానం బాగాలేక ఆయన సప్పగా కుట్టుంటుంటే ఇది ఎక్కువ చేస్తుంది. ఎయ్యి అన్న ఎయ్యి మస్తు దాన్ని. ఏమండి మీ కాళ్ళ మీద పడ్డానండి, అయినా కానీ మీరు క్షమించరా నన్ను? ప్లీజ్ అండి, ఒక్కసారికి నన్ను క్షమించుంటే ప్లీజ్ అండి, మేమండి కొట్టకండి
ఏయ్ నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండొద్దు చెప్తున్నా. పోవే పో, చెప్తే వినిపిస్తలేదా అనే నీకు? పో మీ అమ్మగారింటికి పో.
ప్లీజ్ అండి. గట్లా అనకుంటే నాకు బాధ అవుతుంది. నా పిల్లలు ఏమైపోతారు, మీరేమైపోతారు, ముందే మీకు పానం బాగలేదు. ప్లీజ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళాను, మీరు కొట్టినా సరే చంపినా సరే నేను ఇక్కడే ఉంటానండి.
ఏయ్ దొంగ ముండ, ఆంతోటి తిరిగేటప్పుడు మాట్లాడేటప్పుడు రాసుకు పూసుకు తిరిగేటప్పుడు తెలియదానే ఇదంతా. ఇప్పుడు నేను వేస్తుంటే రెండు దెబ్బలు చప్పుడు కాకుండా ఏమైపోతారు అని అనబడితే దెబ్బలకు తప్పించుకోనికే.
గట్ల కాదండి, నాకు తెలివి వచ్చింది, బుద్ధి వచ్చిందండి. ప్లీజ్ అండి, నన్ను క్షమించుండ్రి, నేను ఇంకా వాడి దగ్గరికి పోనండి ప్లీజ్ అండి.
నేను ఈయనను కాకపోతే ఈయనను ఇంకొక పది పదిహేను నిమిషాలు చూస్తాను, ఇంట్లోకించి వెళ్తేనే మంచిది చెప్తున్నా.
అయ్యో గీ మళ్ళక తనకయ్యా నా తోలుకొస్తాను, ఈయన చెప్తే కూడా వింటలేడు. అనిత బయటికి వెళ్తుంది, పక్కకు జరుగుదాం.
ఇప్పటికిప్పుడు నా మొగుడు బయటికి వెళ్ళగొడుతుండు, నేను ఎవరికి చెప్పుకోను నా బాధ, ఏం చేయలేను. మల్లక్క తనకు ఒక్కసారి తోలుకొచ్చి మాట్లాడిస్తా. మల్లక్క ఇంటికాడుందో లేదో, లేకపోతే ఇక నా పరిస్థితి ఏంది, గీ అరుల మీదనే కూర్చోవాల్సి వస్తుందో ఏమో పొద్దు వెంకల దాకా. ఏంది నా పరిస్థితి గిట్లయిపోయింది సడన్గా ఉన్నట్టుండి గీనకి ఈ విషయం తెలవడం ఏంది, నేనే మారిపోదాం అనుకునే టైంలో తెలిసింది. ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది నా జీవితము. ఇక మా ఇంటికి వెళ్ళమంటే ఆడిపోయి నేను ఎవరి మీద పడుతును. నా బాధ అర్థం చేసుకొని మల్లక్కొచ్చన్నా చెప్తుందో మా ఆయనకి. మల్లక్క, ఓ మల్లక్క, ఏంది ఇంత గట్టిగా పిలుస్తున్నా వలుకుతలేదు మల్లక్కో, ఓ మల్లక్క. అనిత పిలుస్తున్నట్టుంది. అనిత ఇక్కడున్నా, బయటకు పోయి వస్తున్నా, నేను ఇంట్లో లేను. ఇంట్లోనేమని పిలుస్తా ఉన్నా అక్క. ఏమైంది అనిత, గంతగానం ఎడబడితివి, ఏమైంది? వాయమ్మో ఏమైంది, కన్ను గంతగానం కవర్కపోయింది, ఏమైంది? గంత పెద్ద దెబ్బ ఏమైంది అనిత? అక్క ఓయక్క, నా మొగనికి నా విషయం తెలిసిపోయిందే అక్క, ఓయక్క కొట్టిందే కొడుతుండే అక్క, ఓయక్క నేనేమి చేతునే అక్క, ఓయక్క. ఏం విషయం తెలిసిపోయింది, ఎందుకు కొడుతుండో చక్కగా చెప్పరాదే అనిత. ఇక నేను గాటితోటి మాట్లాడుతున్నది అక్క, ఓయక్క ఆయన ఎప్పుడో చూసిందంట అక్క, ఓయక్క ఇక నన్ను ఏసడే వేస్తున్నాడే అక్క, ఓయక్క ఆయనతో దోస్తానొద్దన్నాడే అక్క, ఓయక్క ఇక దోస్తాను కాదే అది అని నన్ను కొడతా ఉన్నాడే. ఇక ఇంట్లోకేం చెల్లిపోవే అని నన్ను ఎలగొడుతున్నాడే. ఓ అక్క నువ్వు రావే అక్క, జర చెప్పరాదే అక్క, మనుషులు అన్నప్పుడు తప్పులు చేస్తారే అక్క, గిదే నా లాస్ట్ అక్క, జర నచ్చ చెప్పరాదురా అక్క. నేను గప్పుడే చెప్పినా నీకు, ఏ గాంతోటి సోపతేందే నువ్వు సపడగాకుండా నీ పని ఏదో నువ్వు చేసుకొని రావే అంటే ఈయనకుట్ట గాంతోటి సోపతి చేస్తివి. ఇక లోపల లోపల ఏం జరుగుతుందో మాకెందుకు అనేసి మేము ఊరుకుంటుంటిమి. ఇక నీ మోహన్కి తెలిసింది, ఇక తబిడి దిబిడి చేస్తున్నాడు నిన్ను. ఇప్పుడు బుద్ధి వచ్చిందానే, ఇక గీనంతా ముందే ఉండాలి, గిట్లా తన్నులు తిన్నాక ఇంట్లోకి చెల్లగొట్టిన దాకా చూసుకుంటావు. వాయమ్మో వాయమ్మో సావగొట్టిండు కదనే, జర్ర ముందు విలువ వచ్చి చెప్తుంటే మరి. రమేష్, ఓ రమేష్,
వచ్చినవా వదినా, ఏంది చెప్పు.
ఏందయ్యా గంతగానం కొట్టినవు అనితని? వాయమ్మో కన్నంత వాసిపోయింది, ఎర్రగా అయ్యింది. గట్ల కొట్టినవు గంతగానము, గంత కోపం ఏందయ్యా, ఎన్నడు చూలేని దగ్గర నేను.
ఇక అది చేసే లెక్కలకు నా ఇజ్జత పోయేటట్టుంది ఊర్లా. ఇక అందుకే దాన్ని కొట్టి ఎలగొడుతున్నా వదినే. ఇక నన్ను మాత్రము ఊకే నన్ను ఏది అనొద్దు చెప్తున్నాను. ఇక దాన్ని ఇంట్లో ఉంచుకో అనే మాట మాత్రం ఎవ్వరు మాట్లాడొద్దు చెప్తున్నా.
ఊకో పిల్లగా గంతగానం కొట్టి గంతగానం హింసిస్తావు, చేస్తే చేసిందేమో తప్పు, కానీ ఇక సరిదిద్దుకొని ఉంటుంది కానీ పట్టి ఇప్పటి నుంచి ఇక గంతగానం కొట్టినవు అదేమో పోనంటే పోనంటుంది, నేను సచ్చినా సరే నేను నీడనే ఉంటా అంటుంది. ఇక నువ్వేమో గంతగానం కోపం తెచ్చుకుంటే ఎట్లా పిల్లగా చెప్పు.
గదంతగానే గాను ఇది ఇంట్లోకి వస్తే దీన్ని పని అవుతుంది మళ్ళా చెప్తున్నా. నేనే చంపుతా దీన్ని, పొమ్మని చెప్పు, నా కళ్ళ ముంగట ఉండొద్దని చెప్పు వదినా.
ఏంది అని తాకిలాంటి గలీజ్ పనులకి ఎందుకు పోతున్నావే, మంచి జీవితము, ఇద్దరు పిల్లలు మంచిగా పెట్టుకొని ఉండకనంట ఇవన్నీ ఆలోచనలు చేసి ఇప్పుడు ఈ మొగంతోటి బయటికి వెళ్ళగొట్టుకుంటున్నావు. ఇక ఇంకోసారి చెయ్యని ఇలాంటివన్నీ కాళ్ళ మీద వాడు, సిగ్గు లేకపోతే సరే, ఇంకా ఇట్లాంటివి చేసినావంటే మంచిగా ఉండదు చెప్తున్నాను. కాళ్ళ మీద వాడి క్షమించమని అడుగు.
అది నన్ను ముట్టుకోనే ముట్టుకోవద్దు వదినే, అది వెళ్ళిపోవాలి ఈ నుంచి, నా కండ్ల ముంగట ఉండనే ఉండకూడదు అది.
ఇక ఊక మరిది ఎంతగానో అనబడితివి మాటలు మస్తు కొట్టినవు, దానికి ఇక బుద్ధి వచ్చింది, శరం వచ్చింది. ఇక నువ్వు గట్లాంటివి ఏమనకు, ఉండనుకో పోని, ఒక్కసారికి క్షమించేసేయి. ఇంకోసారి అన్నప్పుడు అట్లాంటిది ఏమన్నా కనిపిస్తే అప్పుడు నిజంగానే వెళ్ళకూడదు. కానీ ఇక ఇప్పుడు క్షమించరాదు, పిల్లలు ఉన్నారు, అది ఏడుకోతా చెప్పు. ఆ దానుల్లో ఎవరు లేరు చక్కగా, ఎవరింటి మీద పడుతుంది పోయి. ఇక నువ్వు నీకు కూడా పానం బాగలేదు, నిన్ను చూసుకుంటా పిల్లలను చూసుకుంటా అదే ఉంటుంది. కానీ ఇక నీ కాలు కింద చెప్పులాగా ఉంటుంది తమ్మి మనం మరిది. ఇక గట్లా నువ్వు చూడకు పిల్లని. ఇక తప్పులు అన్నప్పుడు ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు, జర అప్పుడప్పుడు క్షమించి వెళ్ళిపోవాలి. ఇక మళ్ళీ ఇంకోసారి చేసినప్పుడు మాత్రం క్షమించకు, కానీ ఇప్పుడైతే ఇక వదిలేసేయి, పట్టించుకోకు. ఏ అనిత వచ్చి కాళ్ళ మీద పడే గుండ్రాయిలా నిలబడ్డవాడిని. <laughs> నన్ను క్షమించండి.
బిడా పొద్దున్న లేవగానే నా కళ్ళ ముంగట కనిపించినావంటే చూడు, నా కంటికే కనిపించొద్దు నువ్వు రెండు మూడు రోజుల దాకా చెప్తున్నా. ఏం చేస్తానో తెలియదు నాకు.
ఇక లేవు లేవు క్షమించిండు లేవు. ఇక చెప్పిండు కదా రెండు మూడు రోజులు కోపం పోయిందాక జర కనిపించకు, నీ పని ఏదో నువ్వు చేసుకొని సప్ప కాకుండా ఇంట్లోనే ఉండు. ఏమైనా పని ఉంటే నీ మొగం తోలుకొని బయటకు, ఒక్కదాన్ని పోకు, ఇక అనుమానము ఎక్కువవుతుంది, ఇక లేనిపోని అవుతుంది. ఇప్పుడే క్షమించిండు, ఇంకోసారి చేస్తే మాత్రం నేను కూడా వచ్చి అడగని చెప్తున్నా.
తూ నీ బతుకు ఏంది, నా ఇజ్జత్ తీయనికే నాకు పెళ్లి చేసుకున్నట్టున్నా నిన్ను. ఆ, మా వాళ్ళు ఎట్లా చూసిర్రో ఏమో దీన్ని, ఇంత చండాలపు దాన్ని.
గట్ల అనకు మరిది, ఇక పెళ్ళి పెళ్ళి అందరు మంచిగా చూసే చేస్తారు, జర అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతాయి, జర పట్టించుకోవాలి నువ్వు కూడా. నువ్వు పట్టించుకున్నట్టున్నావు, అందుకే ఆ పిల్ల గట్ల తయారవుతుంది. ఇక పోని పోని నీ పని ఏదో నువ్వు చూసుకోపో మరిది. ఇక
ఉమ్, అమ్మ ఏందో ఏమో ఇది, ఇక నలుగురికి తెలిసినుంటే ఇంకెంత గలీజుగుండు చూడు నా పరిస్థితి.
ఏందని తాని మొగంతోటి కంతగానం దెబ్బలు తిన్నావు? నేను అంటనే ఉన్నా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అంటే నువ్వు సప్పుడు కాకుండా ఉన్నావు తప్ప ఏందా అనుకున్నా. కానీ నిజంగా నేను అయితే ఇప్పుడు నీ మొగనికి తెలిసింది చూడు ఎట్లా ఉన్నాడు, సాగొట్టిండు. ఈ దెబ్బలు అవసరమా చెప్పు నీకు? అంతగానం దెబ్బలు తిన్నావు, సప్పుడు కాకుండా నీ పని ఏదో నువ్వు చేసుకోకనంత గానేం పడ్డావు. లేదు స్వాతి, నేను ఇంతకు ముందు ఫ్రెండ్ లాగానే అనుకున్నా కానీ సడన్గా అనుకోకుండా అట్లా జరిగిపోయింది అంతే. ఇక నేను కావాలని అయితే ఏం చెయ్యలేదు. సాల్తీ ఇక చెప్పింది మస్తు చెప్పవు, చెప్పమంటే మస్తు చెప్తావు కానీ ఇక మంచిగా ఉండి ఇప్పటి నుంచి అన్న నీ మొగడిగా ఇంకోసారి ఇట్లా కనిపించినావంటే నేను చంపనే చంపుతాడు, నీ ఇష్టం. ఇప్పటి నుంచి అన్న జర జాగ్రత్తగా ఉండు అనితో. పా స్వాతి పోదాం మనం. చూసినావా పెద్ది అదేదో నడిపిస్తుందని అప్పుడే చెప్పినా నీకు, నువ్వేమో వినకపాయే. ఇక మన చెవులు వాడక ముందుకే దాని మొగన్ చెవులనే పడింది, బాగా దోమిండు ఇయ్యరమయ్యరా. వాయమ్మో ఏంది అమ్మ, ఏం దెబ్బలు ఏం దెబ్బలు, ముఖం నిండా దెబ్బలే, వీపంతా విమానం మోగించిండు మొగడు. ఇంకా నువ్వేం చూసినావు? నేను అంతకన్నా ముందే వచ్చినా, జరాల ఇంటికి వచ్చినుంటి ఉట్టిగానే వచ్చేసరికి ఆలు మొగలు మస్తు కొట్లాడుతురు, దాన్ని మస్తు కొట్టా ఉన్నాడు. ఇక అవన్నీ చూసి పక్కకు జరిగి ఉన్నా నేను. అప్పుడే నేను విలువనికి అది బయటకు వచ్చింది, నేను చెట్టుకు చాటుకు పోయినా. ఏం మళ్ళా ఇక్కడ వచ్చినావు? ఉట్టిగానే వచ్చినా రాకూడదా ఏంది? ఇప్పుడు వస్తే ఏమైంది అత్తమ్మా? ఏవేవో పనికి మాల ముచ్చట్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టబడుతీవి. ఆ ఎవరు ఎక్కడ పోతే ఎవరికి ఏ బాధ వస్తే నీకెందుకే? ఆలీల ముచ్చట్లు విననీకనా రోజు బయటకు పోతున్నావు? ఇగో అత్తమ్మ, నువ్వు నా దగ్గరికి రాకు చెప్తున్నా. నువ్వు ఇంట్లో నన్ను చక్కగా ఉండనీయవు, కనీసము బయట ఎవరితో మాట్లాడినా ఊకోవు, నా కోసం ఎవరు వచ్చినా ఊకోవు. ఏంది నీది ఊకే?
ఉండమంటావా పొమ్మంటావా? వాయమ్మో ఇంట్లో అస్సలు నెగ్లనిస్తలేవు నన్నైతే. ఇక ఎప్పుడు ఏదో ఒకటి అన్నదాకా నీ బాణమే ఊకోదు. ఇప్పుడు మళ్ళక్కొస్తే ఏమైంది ఇంటికి చెప్పు, నువ్వు కూడా మాట్లాడు నాతో పాటు. ఎందుకంత బాధ అవుతుంది, నొప్పి అవుతుంది నీకు? చూసినావా మల్లవ్వ, నేనేమన్నా ఎందుకు వచ్చినావు అని అడిగినా దానికి ఎట్లా మాట్లాడుతుంది చూడాది, నొప్పి గిప్ప అని మాట్లాడబట్టే దాని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది, పెద్ద చిన్న తేడా కూడా చూసుకోదు. ఇక దీంతో సోపతే నీకు చెప్పు.
వాయమ్మో ఇంటికి వచ్చినంతలా ఇక అత్త గూడన్లు నా మీద తీసినట్టున్నారు కదా వీళ్ళంతా.
ఇగో మల్లవ్వని చూసి నేర్చుకో, కోడల్ని ఎట్లా చూడాలనో, నువ్వు నాకు ఎట్లా చూస్తావో అర్థమైందా? మంచిగా చూస్తుంది ఆమె, ప్రేమ చూస్తుంది. నువ్వు ఒక్కనాడు నన్ను అట్లా చూసినావా? పెళ్ళి అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, ఒక్క రోజన్నా నన్ను ప్రేమ చూసింది లేదు. నువ్వు చేసిందే చేపిస్తావు, ఉతికిందే ఉతికిస్తావు, రాసిందే రాపిస్తావు, ఎప్పుడు పనే చేపిస్తావు, ఇంట్లో నిమిషం ఉండనియవు నన్ను. కూలి పొమ్మంటావు, కూలి పోకపోతే దేలాడికొచ్చి పంపిస్తావు. ఏంది నీది అసలు నాకు అర్థమైతలేదు, నెగ్లనిస్తలేవు. వాయమ్మో ఏంది అత్తలందరూ గిట్లనే ఉంటారా అనుకున్నా కానీ అదే మళ్ళా మనం చూస్తే అట్లా లేలేం లేదు. కోడల్ని ప్రేమ చూసుకుంటుంది, చేసిన కాడికి చేస్తుంది, ఆయనే చేసుకుంటుంది పనంతా. గట్లేనా చూసినావా నీ ముఖానికి నన్ను? ముఖం గిఖం చక్కగా మాట్లాడు, లేదంటే చెంప వలుగుతుంది. అవ్వు మరి నీతో కొట్టించుకోనీకనే చక్కగా నిలబడ్డా, కొట్టురా. చూసినావా మల్లవ్వ, ఈరోజు ఎట్లా మాట్లాడుతుంది, కొట్టురా అంటుంది, చెంప వలగొడతా అంటే. ఇక సప్పుడు కాకుండా ఒక మాట అంటే అన్నదే మా అత్త అని చెప్పేసి సప్పుడు కాకుండా నోరు మూసుకొని పోతుందా అది? మాటకు మాట ఎట్లా మాట్లాడుతుంది చూడు.
స్వాతి నేను పోతారా, నాకు పని ఉంది. అమ్మో నేను చెప్పేది కూడా వినే స్టేజ్లో లేరు, నేను చెప్పుడా ఒకటి వెళ్ళిపోతా తల్లి.
మా ఇంట్లో ఒకటి దాపరించింది, నన్ను ఆడిపోసుకున్న దాకా దానికి మనసే ఒప్పదు. ఏందో ఏమో, ఎప్పుడు ఇంకా ఇంట్లోకించి పోతుందో ఏమో. గదే గదే నోరు చక్కగా మాట్లాడు, నోరు అది నోరు అంటారా ఇంకేమన్నా అంటారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ మొగడు రాని ఇంట్లోకించి బయటికి వెళ్ళగొడితే ఇయ్యాల. ఊకే ఎన్నిసార్లు అంటావు నేను వెళ్ళిపోతూ కోయాల. పోవే, రోషమున్న దానివైతే పో, ఇయ్యాలనే ఓ, ఇప్పుడే ఓ. అవ్వు మరి పోకపోతే ఓ నీ దగ్గర పడి ఉంటా అనుకున్నావా? నేను కూడా బతికి చూపిస్తా ఎట్లా బతకాలను. వాయబ్బా వాయబ్బా ఆరి పోసుకుంటావు, ఎవరితో మాట్లాడనియవు, నీతోటే కూర్చోవాలి, నీ ఏడుపు ముఖం చూసుకుంటా. ముందు ఇంట్లోకి వెళ్ళిపోయినాక మాట్లాడే, నువ్వు నాతోటి ఏం మాట్లాడదున్నా కానీ పోతుంది. బతకలేను అనుకుంటున్నావా? నేను నా మొగడు బతుకుతాం, మా పిల్లల్ని ఎట్లైనా బతికించుకుంటాం. ఊరికే భయపెడుతుంది ఎప్పుడు కొట్లాడ పెట్టుకున్నప్పుడల్లా వెళ్ళిపో వెళ్ళిపో అని. ఇప్పుడే సామాన్ చదువుతా పోతా. దొంగ ముఖంది ఎప్పుడు నా మీదనే ఏడుస్తుంది. ఇది లస్స తెచ్చి పెడుతున్నట్టు, నా తిండి నేనే తింటున్నా, నా కష్టం నేనే తింటున్నా, దీని సొమ్ము దీని అయ్య సొమ్ము తీసుకొచ్చి నాకు పెడుతున్నట్టు ఫీల్ అయిపోతుంది. అది ఎట్లా అత్తగారింటికి వచ్చిందో, నేను గట్లనే అత్తగారింటికి వచ్చిన. అయినా కానీ నన్ను అంటేనే ఓర్వదు, కళ్ళలో పెట్టుకొని పళ్ళలో తీస్తుంది దొంగ మొహంది. యువతన నన్ను అంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. అబ్బా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంత ప్రశాంతత అత్తగారింట్లో దొరకనే దొరకదు. ఎందుకంటే ఇట్లా ప్రశాంతంగా కూర్చున్నామంటే అత్త వచ్చి ఏమంటుందో, రాగానే లేచి నిలబడాలి, లేదంటే అవతల కన్నా పోవాలి. ఇంకా గిట్లనే కూర్చొని ఉంటే ఫీల్ అవుతుందేమో అని అదొక ఇబ్బంది. ఇక చూడు ఎంత మంచిగా దర్జాగా కూర్చుంటాము. అంటే అమ్మగారిల్లు అమ్మగారిల్లే, అత్తగారిల్లు అత్తగారిల్లే. ఎంతైనా సరే ఇంత ఫ్రీడమ్ అయితే ఉండదు. ఎప్పుడు ఎవరు వస్తారో పెద్దోళ్ళు లేచి నిలబడాలి అన్న ఒక హైబత్లనే ఉంటాము. ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఇక గదే ఉంటుంది. ఇలా చూడు ఎంత ప్రశాంతంగా ఉన్నాను. అయినా కానీ తప్పదు కదా, ఇంకా ఆడవాళ్ళకి అత్తగారిల్లే మన ఇల్లు, ఇది అమ్మగారిల్లు మనది కాదు కాబట్టి ఎంత ఎట్లా ఇబ్బంది ఉన్నా వాటికి తగ్గట్టు సర్దుకుపోయే బతకాలి. ఏమండి ఎప్పుడు వచ్చారు?
బాగున్నావా సుజాత? పర్లేదు, కూర్చో కూర్చో. ఏంటి సుజ్జి, నేను గుర్తు రావట్లేదా? మరి ఇట్లా ఇక్కడే ఉండిపోతున్నావు, అస్సలు నేను గుర్తు రావట్లేదా? ఫోన్ ఇట్లా చేస్తలేవు, తిన్నావా లేదా, వస్తున్నావా మధ్యాహ్నం వస్తలేవా ఏంది అనేది ఒక్క విషయం కూడా తెలుసుకోకుండా గీడనే ఉండిపోతే ఎట్లనే? దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజులు అవుతుంది నువ్వు వచ్చి. వారమే వస్తా అని చెప్పినావు కానీ రాలేదు. నేనేమో పనిలో పడి ఇక నేను రాకుండా అయినాను. కనీసం ఫోన్ అయినా చెయ్యాలి కదనే.
లేదండి, ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అత్తమ్మ ఏదో ఒకటి అంటది, మళ్ళీ నా మైండ్ పాడైపోతుంది, ఎందుకు ఊకే అదే ఆలోచిస్తూ ఉండవలసి వస్తుంది అనేసి సప్పుడే కాకుండా ఉన్నానండి. మళ్ళీ ఫోన్ చేసినప్పుడల్లా ఏదో ఒకటి అంటే నాకు బాధ అవుతుంది కదా, అందుకని.
గట్లా మా అమ్మ ఏం అన్నది, ముందే నువ్వు ఉత్త మనిషివి కాదు, గట్ల ఎందుకు అనుకుంటావు, నా కోసం ఒక్కసారి ఫోన్ చేస్తేదేమో నా సుజ్జి అనుకున్నా, కానీ ఒక్కసారి కూడా చేయలేదు నువ్వు. ఎన్ని రోజులు అవుతుంది బంగారం, నేనే చూడాలనిపించి వచ్చేసా.
అయినా నేను అలిగానండి మీ మీద, మీరు అస్సలు నన్ను పట్టించుకోవట్లేదు. అమ్మగారింటికి వెళ్ళిపోయింది కదా, పోతే పోయిందిలే అనుకొని హ్యాపీగా ఉన్నారనుకుంటా. ఒక్కసారి కూడా మీరైనా ఫోన్ చేయాలి కదండి నాకు, ఒక్కసారి కూడా చేయలేదు.
చూడు బంగారం, వర్క్లో బిజీగా ఉండే, అందుకనే నేను కూడా ఫోన్ చేయలేదు.
సరే అండి, ఈరోజు వెళ్దాం మనం ఇంటికి, నేను వచ్చేస్తాను.
పర్లేదు సుజ్జి ఉండు, ఇంకా ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నావు ఉండు, ఏం కాదు, నేను అమ్మకి చెప్తాను. కానీ కాకపోతే ఫీల్ అవుతుంది కదా అమ్మ, మళ్ళీ ఫోన్ చేసి చెప్పాలి ఎప్పుడు వస్తున్నావు ఏంది అని చెప్పేసి.
ఫోన్ చేస్తుందండి అత్తమ్మని, వీడియో కాల్ చేస్తుంది, మాట్లాడుతుంటుంది అప్పుడప్పుడు. కాకపోతే ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని ఊరికే అడుగుతుంది, అందుకని చెప్పేసి నేను ఇక చేయడం లేదు, అత్తమ్మ కూడా చేయట్లేదు.
సరే కానీ ఇంట్లో ఎవరు లేరా?
అవ్వ ఇప్పటిదాకానే బయటికి వెళ్ళింది, ఇక అమ్మ సేను కాడికి పోయేస్తా అని చెప్పింది, నాన్నకి ఇక టిఫిన్ ఇచ్చేసి వస్తా అని చెప్పింది.
మీ చెల్లెలు మీ తమ్ముడు ఇంకా రాలేదా అయితే?
రాలేదండి.
అబ్బా బంగారం, ఆ ఫేస్ అలా పెట్టకే, నవ్వు.
మీరు కూడా నాకు ఫోన్ చేయకపోయేసరికి నేను ఏమనుకున్నానంటే ఇక స్వీట్తో మాట్లాడుతున్నాడేమో అందుకనేసి నేను గుర్తు రానట్టున్నాను అనుకున్నా.
హే నాటి, ఏం మాట్లాడుతున్నావే? స్వీట్ నా దగ్గరికి ఎందుకు వస్తుంది? ఎంత పెద్ద పెద్ద గొడవలైనా ఇప్పుడు దాంతో నేను ఎందుకు మాట్లాడుతా చెప్పు.
అంతే అంటావా?
అంతేగా అంతేగా.
భలే ఫన్నీగా మాట్లాడుతున్నారండి. ఏమండి, నేను వచ్చేస్తానండి ఇంటికి, ఈరోజు మనం వెళ్దాము.
వద్దు సుజ్జి, నేను వచ్చినాను కాబట్టి ఇంట్లో ఈ టైంకి ఎవ్వరు లేరు, వచ్చి భార్యను తీసుకొని వెళ్ళిపోయిండు అనుకుంటారు, లేదంటే తన మనసు మార్చి తీసుకెళ్ళినట్టున్నాడు అనుకుంటారు. వద్దు, ఇక్కడే ఉండు, నేను తర్వాత మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకెళ్తా. కానీ
అదేం కాదండి, నేను వస్తాను.
వద్దు బంగారం, మంచిగా రెస్ట్ తీసుకో ఇంకా నువ్వు.
అయితే మీరు ఇక్కడే ఉండిపోండి టూ త్రీ డేస్.
ఇంట్లో అమ్మ ఒక్కతైతుంది బంగారం, అందుకని చెప్పేసి నేను ఉండట్లేదు.
అత్తయ్యని కూడా రమ్మని చెప్పండి.
<laughs> అమ్మ రాదులే ఇక్కడికి, నాన్నకి బాక్స్ ఇచ్చేది ఉంటుంది కదా, అమ్మ రాదు.
ప్లీజ్ అండి, అత్తమ్మకి ఏదో ఒకటి చెప్పి మీరైతే ఇక్కడే ఉండిపోండి టూ త్రీ డేస్, ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళండి.
సరేలే అమ్మకి చెప్తా కానీ నేను, నువ్వైతే మంచిగా తింటున్నావా టైంకి? నా పాప ఎలా ఉంది?
<laughs> నీకు పాప కావాలా?
అవును, నీలా ఒక చిట్టి పాప కావాలి నాకు.
ఆహా లేదండి, నాకు చింటి బాబు కావాలి నీలా.
లేదు బంగారం, నాకు పాపే కావాలి.
లేదండి, నాకు నీలా బాబు కావాలి. అల్లుడు గారు వచ్చినట్టున్నారు, అదిగో అమ్మ వచ్చేసింది.
అత్తయ్య బాగున్నారా?
ఆ బాగున్నాం అల్లుడు, బాగున్నావా? ఇన్ని రోజులకు మా ఇల్లు గుర్తొచ్చిందా అయ్యా నీకు?
అదేం లేదత్తమ్మా, అయ్యో జర పనిలో ఉండి రాలేకపోయినా అంతే. మీరైతే అసలే రారు కదా, కనీసం సుజాతను చూడనీకైనా మా ఇంటికి రానే రారు. పెళ్ళయి ఇన్ని రోజులు అయిపోయింది, సంవత్సరాలు ఐదు రానికి వస్తుంది, మీరు ఇప్పటి వరకు రానే రాలేదు మా ఇంటికి.
అవ్వో అల్లుడు గారు, జరా పనిలో పడి రాకుండా అయిపోయినా కానీ గిప్పటి నుంచి అయితే వస్తాను. గో తినండి, అన్నం తీసుకొస్తా.
అయ్యో లేదత్తమ్మా, నేను తినేసే వచ్చిన.
సుజాత, మీ వారికి అన్నం ఇట్లా వడ్డించిపో, నేను అన్ని డైనింగ్ టేబుల్ పైన పెడతా.
అయ్యో అత్తగారు వద్దు ప్లీజ్, నేను తినేసే వచ్చాను.
అమ్మ పర్లేదమ్మా, నేను చూసుకుంటానులే. మనకి టిఫిన్ ఇచ్చేసి వచ్చినావా? అవ్వమ్మ ఇచ్చేసి వచ్చిన, అట్లే ఇక పిండి పట్టించుకురావాలి అని రెడీగా పెట్టినా, గిర్ని కాడ పెట్టేసి వచ్చిన. ఇక ఆమె పడుతున్నది, ఇందాక కరెంటు పోయినుండే, అందుకే ఇక అప్పుడు పట్టలేదు. ఇప్పుడన్నా వేసిందో లేదో పోయి చూసి తీసుకొని వస్తా. అల్లుడు గారిని పోనీయకు, సరేనా? అల్లుడు గారు వచ్చే వరకు ఉండండి, లేదంటే రెండు మూడు రోజులు ఉండండి. పాపం మా బిడ్డకు కూడా జర బెంగ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, ఉంటే మంచిగానే ఉంటుంది కదా.
లేదత్తమ్మా, ఇగో అమ్మ ఒకటి ఉంటుంది ఇంటికాడ, పోవాలి.
ఎట్లాగో ఇలా ఆదివారమే ఉంది, ఇక జర మెల్లగా మంచిగా సాయంత్రం వరకు ఉండి వెళ్ళండి. జర అమ్మాయికి తోడుగా ఉన్నట్టుంటుంది, సరదాగా ఉన్నట్టుంటుంది, బెంగ పెట్టుకున్నట్టుంది మీ పైన.
సరే అత్తమ్మా.
అన్నట్టు మీ నానమ్మ ఎక్కడ పోయిందమ్మా? ఇందాకే బయటికి వెళ్ళిందమ్మా. సరేలే, నేను బయటికి వెళ్తున్నాదో చూసుకుంటా వెళ్తాలే.
అన్నట్టు నీకో విషయం చెప్పుదామని మర్చిపోయినా, స్వీటీ మా అత్త ఇద్దరు ఇంటికి వస్తాంటున్నారే, మరి నువ్వు ఎప్పుడు వస్తావు?
అవునా, ఏంటి స్వీటీ కూడా వస్తుందా?
అవును, అత్తమ్మ ఇక్కడికి వెళ్తే స్వీట్ని అక్కడ పట్టుకొస్తుంది కదా, అలాగే అదే మా నువ్వు కన్సీవ్ అయినావని తెలిసింది కదా, తను వస్తా అంటే అమ్మనే, అది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇంకా రాలేదని చెప్పిందంట. అదే తను వస్తా అని చెప్పేసి అమ్మకు ఊరికే ఫోన్ చేస్తుందంట, అందుకని చెప్పేసి నీకు అడుగుతున్నాను ఎప్పుడు వస్తావా అని చెప్పి.
అవునా, సరే, అందుకే చెప్తున్నానండి, ఈరోజు వెళ్దాం పదా మరి.
ఇప్పుడు అని కాదు బంగారం, టూ త్రీ డేస్లో ఎప్పుడైనా రా, ఇప్పుడు ఈ రోజు అని కాదు కదా, వచ్చి ఈ మాట అయితే చెప్పి వెళ్దామని చెప్పి వచ్చిన. అదే ఈ రోజే వచ్చి ఈ రోజే తీసుకెళ్తే మీ వాళ్ళు ఏమనుకుంటారు, అందుకే అంటున్నా టూ త్రీ డేస్లో ఎప్పుడు వస్తావో చెప్తే నేను ఆ రోజు వచ్చి నేను తీసుకెళ్తా.
సరే అండి, ఎల్లుండి వస్తాను. రేపు అయితే కొంచెం వేరే పని కూడా ఉందంట అవ్వకి, ఇక ఆమె ఆ పని చూసుకొని మళ్ళీ నాకు తోడుగా వస్తానే అన్నది. అందుకని చెప్పేసి నేను ఎల్లుండి వస్తానండి, మీరు ఎల్లుండి రండి. లేదు అంటే ఇక్కడే ఉండండి. అంత బాగానే ఉంది కానీ స్వీట్ ఎందుకు వస్తుంది?
అదే చెప్పిన కదా అత్త తనని ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వస్తుందని చెప్పేసి. ఇంకా తను జాబ్ కూడా చేస్తుందిలే, వస్తే రావచ్చు లేకపోతే రాకపోవచ్చు కూడా. వస్తే ఒకవేళ వస్తుంది, లేదు అంటే అత్త ఆఫీస్కి పంపించే వస్తుంది.
ఏమో అండి, అది వస్తుందంటే నాకు జల్లుమంటది, అది ఏదో ఒక ఘనకార్యం చేసిపోతుంది అని చెప్పేసి భయం అవుతుంది. దాని మొహానికి ఎప్పుడు ఏదో ఒక గొడవ ఉండ ఉంటేనే సరిగ్గా ఉంటుంది, గొడవ పడకుండా ఎవరితో సరిగ్గా ఉండలేకపోతుంది అది.
నువ్వు ఉన్నావు కదా సైలెంట్గా మంచిగా సమాధానం చెప్పనీకి, నాకేం టెన్షన్ లేదులే.
ఇగో అది ఇంటికి వచ్చినాక దాంతో మంచిగా మాట్లాడుకుంటా రాసుకు పూసుకు ఉండే ఉండేటట్టు అయితే మంచిగా ఉండదు చెప్తున్నాను చూడండి. దాంతో కొంచెము దూరంగానే ఉండు, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. లేదు అంటే అది మంచిగా ఇక మంచిగా బాగా మాట్లాడుతున్నాడు కదా అనేసి ఇక ఇంటికి రాకపోకలు అవన్నీ స్టార్ట్ చేస్తుంది. దానికి మాత్రం మీరు దూరంగానే ఉండాలి ఎల్లుండి ఒకవేళ వస్తే అది.
అంతలా భయపడకు బంగారం, నేను చూసుకుంటాలే, నాకు తెలుసు కదా స్వీట్ సంగతి.
ఏమో అండి, ఒక్కోసారి భయం వేస్తుంది అందుకని.
వామ్మో నా సుజ్జి ఏంది ఫస్ట్ టైం భయపడుతుంది నా గురించి. ఎప్పుడైనా స్వీట్ కోసం అస్సలు భయపడేదే కాదు, ఇప్పుడు ఎందుకు ఇంతలా భయపడుతుంది?
మా అవ్వ చెప్పింది గిట్లాంటి టైంలోనే ఇక మొగలు చేయిదారనికి చూస్తారు అని అన్నది. అందుకని చెప్పేసి గది ఈ టైంలో వస్తే ఇక బాగోదు, మళ్ళా ఈయన మనసు ఏమన్నా మారినా మారుతుంది, ఎందుకు వచ్చిన బాధ, నేను తొందరగానే ఇంటికి వెళ్ళిపోవాలి, ఎల్లుండి వాళ్ళు రాకముందుకే నేను ఇంట్లో ఉండాలి. ఇది ఎందుకు మళ్ళీ ఎంట్రీ ఇస్తుంది నా లైఫ్లోకి, ఇప్పుడు అదెందుకండి వద్దని చెప్పండి అంటే బాగోదు.
ఏమైంది సుజ్జి, ఏం ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదండి, నా భయం నాకే, నా టెన్షన్ నాకే, మీకేంటండి, మీరు మంచిగానే ఉంటారు. అది ముందే చాలా డేంజర్ లేడీ ఆ స్వీటీ, అసలు దాని వాయిస్ ఏంటనే నాకు దాన్ని ఎట్లా చేయాలా అనిపిస్తుంది. అలాంటిది మళ్ళీ మన ఇంటికి వస్తుందంటే ఏం చేయాలో అర్థమైతలేదు.
ఏమైంది సుజ్జి, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, చెప్పు నాకు.
అబ్బే ఏం లేదండి.
సరే సుజ్జి, నేను వెళ్తా ఇక.
అమ్మ వచ్చే వరకు ఉండండి, మళ్ళీ ఫీల్ అవుతుంది, అల్లుడు గారికి ఎంతగానో చెప్పి వెళ్ళినా అయినా కానీ లేకుండా వెళ్ళిపోయినారు అని అనుకుంటుంది.
లేదు బంగారం, ఏదో ఒకటి చెప్పు, నేను వెళ్తాను ఇక. ఫోన్ వచ్చింది వెళ్ళిపోయింది అని చెప్పు. నాకంత కంఫర్ట్ ఉండదు బంగారం, నేను వచ్చింది ఒక రెండు మూడు సార్లు, దానికి నేను ఇక్కడ ఉండాలంటే కొంచెం కంఫర్ట్ అనిపించదు. అప్పుడప్పుడు వస్తుంటే పోతుంటే జర ఫ్రీ అవుతాను కదా, ఇప్పుడు చాలా మొహమాటంగానే ఉంటుంది నాకు. వెళ్తాను నేను, సరేనా? ఎల్లుండి వస్తా, అన్నీ సర్ది పెట్టుకో, బట్టలు ఇట్లా బ్యాగ్ ఇట్లా, సరేనా?
సరే అండి వెళ్ళండి, నేను చెప్తానులేండి అమ్మకి.
బాయ్ బంగారం, జాగ్రత్త బంగారం, బాయ్. స్వీటీ వస్తుంది అంటే దేనికో భయపడుతుంది, అదేంటో తెలుసుకోవాలి సుజాత దగ్గర. ఎల్లుండి ఎట్లాగో ఇంటికి వస్తుంది కదా, అడుగుతాలే. పర్లేదు సుజీ, నువ్వు కూర్చో, నువ్వెందుకు వస్తున్నావు?
లేదండి బయట వరకు వస్తాను నడవండి.
సరే రా మరి.
ఎట్లయినా సరే దాన్ని కొంచెం దూరంగానే ఉండేటట్టు చూడాలి ఎల్లుండి నేను.